Welcome to S N Channel. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు శుభవార్త తెలిపింది. ఉద్యోగ భవిష్యత్ నిధి సంస్థ EPFO కీలక నిర్ణయం తీసుకుంది. పీఎఫ్ చందాదారుల పేర్లు, పుట్టిన తేదీ తదితర వివరాలు మార్చుకోవడానికి ఇక సులభతరం చేసింది. ఇకపై యాజమాని కానీ EPFO ఆమోదం అవసరం లేకుండానే ఆన్లైన్లో సులువుగా మార్చుకునేందుకు వీలు కల్పించనుంది. ఈ కేవైసీ పూర్తి చేసిన తర్వాత ఈపీఎఫ్ ఖాతాలను యాజమాన్యం జోక్యం లేకుండానే ట్రాన్స్ఫర్ చేసుకునే మరో సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకువచ్చింది. కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ ఈ రెండు సేవలను శనివారం ప్రారంభించారు. వీటి వల్ల EPFO ప్రక్రియ సులభతరం కావడంతో పాటు యాజమాన్యాలపై పని ఒత్తిడి తగ్గిందని చెప్పారు. EPFO చందాదారులకు సంబంధించి వ్యక్తిగత వివరాలైన పేరు, పుట్టిన తేదీ, లింగం, జాతీయత, తల్లి తండ్రి పేరు, వైవాహిక స్థితి, జీవిత భాగస్వామి పేరు, ఉద్యోగంలో చేరే తేదీ, ఉద్యోగం వీడిన తేదీ వంటి వివరాల విషయంలో సాధారణంగా తప్పులు దొర్లుతుంటాయి. వీటిని మార్చుకోవడంపై ఇకపై సులభతరం కానుంది. రెండు వేల పదిహేడు అక్టోబర్ తర్వాత జారీ అయిన యుఏఎన్ చందాదారులు ఈ కొత్త సదుపాయాన్ని వినియోగించవచ్చు. వివరాలు మార్చుకునేందుకు ఎలాంటి సపోర్టింగ్ డాక్యుమెంటు అవసరం లేవు. రెండు వేల పదిహేడు అక్టోబర్ కంటే ముందు జారీ అయిన యుఏఎన్ చందాదారుల విషయంలో ఈపీఎఫ్ ఆమోదం లేకుండానే యాజమాన్యమే అవసరమైన మార్పులు చేయవచ్చు. ఇందుకు అవసరమైన సపోర్టింగ్ డాక్యుమెంట్లు సైతం తగ్గించినట్టు మంత్రి తెలిపారు. ఆధార్తో లింకు చేయని యుఏఎన్ ఖాతాల విషయంలో ఏమైనా మార్పులు చేయాల్సిన సందర్భంలో మాత్రం యాజమానికి యాజమాన్యానికి ఫిజికల్గా డాక్యుమెంట్ సమర్పించాల్సి ఉంటుందని పేర్కొన్నారు. వారి వెరిఫికేషన్ పూర్తయిన తర్వాతే EPFO ఆమోదానికి పంపించవలసి ఉంటుందని తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.